Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ పదిహేడవ భాగాన్ని వినేద్దాం. రామ్కి కోపం వచ్చేసి ఉన్న చోటే నిలబడిపోతాడు. ఇదంతా గౌతమ్ వెనుక నుండి చూస్తున్న నందుకి రామ్ మనసులో ఏముందో ఈజీగా అర్థమైపోతుంది. రామ్ దగ్గరకొచ్చి, ఏంటన్నయ్యా ఆగిపోయావు, పదా లోపలికి అని అంటున్న గౌతమ్ని చూసి పక్కనున్న రాయి తీసుకుని బుర్ర మీద వేసేయాలన్న ఆలోచన ఆలోచనని బలవంతంగా ఆపుకున్నాడు. ముందు మీ ఇద్దరు పదండి, మేము వెనకే వస్తాం అని దాత్రిని చూసి వెనకున్న నందు దగ్గరికి వెళ్తాడు. గౌతమ్ అదేమీ పట్టించుకోకుండా పద డార్లింగ్ అని దాత్రిని పట్టుకుని లోపలికి నడుస్తాడు. కొంచెం కూడా సిగ్గులేదు వెదవకి, బయట ఎలా ఉండాలో ఇంట్లో ఎలా ఉండాలో తెలియడం లేదు. బయట ఉన్నామన్న సిగ్గు లేకుండా దాన్ని చేయి పట్టుకుని నడిపించేస్తున్నాడు. ఇది కూడా ఏం మాట్లాడకుండా వాడితో తోకలాగా వెళ్ళిపోతుంది అని పక్కకి చూసేసరికి నందు తన వైపే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, నా ఫేస్లో ఏమైనా బొమ్మలాడుతున్నాయా, నడువు లోపలికి అని అంటున్న రామ్ని చూసి, ఏమైందన్నయ్యా, ఎందుకంత చిరాగ్గా ఉన్నావు అని అంటుంది. నా ముఖమే అంత, పద లోపలికి అని సీరియస్నెస్ అనేసి లోపలికి వెళ్తున్న రామ్ని చూసి, నీ బాధ ఏంటో నాకు బాగానే అర్థమవుతుంది సోదరా, నీకు దాత్రి వదనంటే ఇష్టం, కానీ అది బయటికి చెప్పకుండా పొగరు చూపిస్తున్నావు. ఇలానే పొగరు చూపిస్తూ ఉండు, తర్వాత కూర్చొని ఏడుస్తూ ఉండొచ్చు అని అనుకుని దాత్రి వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్తుంది. రామ్ చిరాగ్గా ఫేస్ పెట్టి కూర్చొని ఉండడం చూసి నందు లోపల నవ్వుకొని రామ్ పక్కనే కూర్చొని వస్తున్న నవ్వుని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. గౌతమ్ మాత్రం చుట్టూ ఎవరూ లేరు, నా పని నాదే అని అనుకుంటూ గడ్డం కింద చేతులు పెట్టుకుని దాత్రిని ఇష్టంగా చూస్తూ ఉంటాడు. దాత్రి ఇబ్బందిగా చేతులు నలుపుకుంటూ కూర్చొని ఉంటుంది. గౌతమ్ బిహేవియర్ చూసి, వచ్చిన పని చూడకుండా ఏంట్రా ఈ చేష్టలు, వీడి కళ్ళు పీకేయాలి అని తిట్టుకుని, రేయ్ ఐస్ క్రీమ్ తిందామని వచ్చాం కదా, తొందరగా తింటే బయలుదేరచ్చు అని అంటాడు. అబ్బా అన్నయ్య, ఎందుకంత తొందర ఇప్పుడు, మనతో పనే ఉంది ఇంట్లో వాళ్ళకి, హ్యాపీగా చాలా రోజుల తర్వాత కలిసాం, చక్కగా టైం స్పెండ్ చేసి వెళ్దాం. ఎవరితో టైం స్పెండ్ చేస్తావురా, నాకు నేను చూస్తుంటే తిక్క రేగుతుంది అని లోపల పొంగుతున్న లావాన్ని కష్టంగా అదుపు చేసుకుంటూ ఉంటాడు రామ్. రామ్ ముఖం చూసి, అన్నయ్య నేను వెళ్ళి ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చొస్తాను, వదిన నీకేం కావాలి అని అంటున్న నందుని చూసి, డార్లింగ్కి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా, ఏదైనా పర్లేదు నందు అని అంటాడు గౌతమ్. ఐస్ క్రీమ్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కదరా గౌతమ్, ఏదైనా ఎలా తినేస్తుంది అని నందు వైపు చూసి, బటర్ స్కాచ్ తీసుకురా నందు అని అనగానే ఒక్కసారి రామ్ వైపు చూస్తుంది దాత్రి. దాత్రికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, అందులోనూ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అంటే ఇంకా ఇష్టం. అది రామ్ నోటి వెంట రాగానే ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉంటుంది దాత్రి. రామ్ కూడా అలా చూస్తూ ఉండగానే, వావ్, నాకు కూడా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అంటేనే ఇష్టం డార్లింగ్, చూసావా మనిద్దరి టేస్ట్లు భలే కలిసిపోయాయి అని అంటున్న గౌతమ్ని కోపంగా చూస్తాడు రామ్. నందు ముగ్గురిని చూసి, సరే నేను వెళ్ళి ఆర్డర్ ఇచ్చొస్తాను అని వెళ్తూ వెనక్కి తిరిగి వచ్చేసి, గౌతమ్ అన్నయ్య అక్కడ చాలామంది ఉన్నారు, నాకు కొంచెం భయంగా ఉంది, నువ్వు కూడా రావచ్చు కదా అని అంటాడు. ఏం అవ్వదు నందు, వెళ్ళు, వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాయి అని అంటున్న గౌతమ్ని చూసి, వెళ్ళరా, తనకి తోడు ఒక్కటే ఎలా వెళ్తుంది, అక్కడ అంతమంది బాయ్స్ ఉన్నారు కదా అని అంటాడు రామ్. అప్పుడు నువ్వే వెళ్ళొచ్చు కదా అన్నయ్య, నన్నెందుకు వెళ్ళమంటున్నావు?
రామ్ వైపు చూసి, అన్నయ్య హైదరాబాద్ వచ్చింది ఒక వారం కిందే అన్నయ్య, అప్పుడే ఇక్కడ పరిస్థితులన్నీ ఎలా తెలుస్తాయి? నువ్వంటే ఇక్కడే ఉన్నావు కాబట్టి నిన్ను రమ్మంటున్నాను. పోనీలే ఎవరూ రావద్దు, నేనే ఆర్డర్ ఇచ్చొస్తాను అని కొంచెం సపోర్ట్గా అంటుంది నందు. గౌతమ్ సైలెంట్గా ఉంటే, నందు నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తాను, ఆ మాత్రం తెలియకుండా ఏమీ లేనులే అని స్పీడ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నందు అలానే చూస్తూ సైలెంట్గా కూర్చుని ఉంటుంది. గౌతమ్ మాత్రం దాత్రిని రెప్ప వేయకుండా చూస్తూనే ఉంటాడు. వీడేంట్రా బాబు తినేసేలా చూస్తున్నాడు, నేను వదినికి చెప్పేలోపు వీడే చెప్పేసేలా ఉన్నాడు. నేను వదినికి చెప్పాలా వద్దా? నాకైతే వదిన నాకు సొంత వదిన అయితే బాగుండు అనిపిస్తుంది, కానీ ఆ దేవుడు ఏం చేస్తాడో ఏంటో. అసలు మా అన్నయ్యకి దాత్రి వదిన మనసులో ఉందో లేదో నేను ఎక్కువ ఊహించుకుంటున్నానా? ఏదైనా టెస్ట్ పెట్టి చూద్దాం, అప్పుడు తెలిసిపోతుంది. రామ్ నలుగురి కోసం ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చి టేబుల్ మీద పెట్టి నందు పక్కన కూర్చుంటాడు. నందు చేతిలో ఒకటి పెట్టి ఇంకోటి దాత్రి చేతిలో పెట్టేలోపే గౌతమ్ అడ్డుకుని, తీసుకో డార్లింగ్, నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్, నచ్చితే ఇంకోటి కూడా తిందువు గాని అని చేతిలో పెడతాడు. రామ్కి ఒక్కసారి మెంటల్ వచ్చేసి సైలెంట్గా చూస్తూ ఉంటాడు. దాత్రి తల ఎత్తకుండా ఐస్ క్రీమ్ కొంచెం కొంచెం తింటూ ఉండడం చూసి, అదేంటి డార్లింగ్ అంత చిన్న చిన్నగా తింటున్నావు, శుభ్రంగా తిను అని అంటున్న గౌతమ్ని చూసి, సొల్లు కారిపోతుంది చూసుకోరా అని అంటాడు రామ్. రామ్ మాటకి నందు ఒక్కసారి నవ్వేస్తే గౌతమ్ అలానే చూస్తూ, ఏం కారిపోతుందన్నయ్య, ఏమంటున్నావు, నాకేం అర్థం కాలేదే అని అంటాడు. ఐస్ క్రీమ్ రా, ఐస్ క్రీమ్ నువ్వు పక్కన పెట్టేశావు కదా, అది నువ్వు తినకుండానే కరిగిపోతుందని చెప్తున్నా, తిను ముందు అని అనగానే, హో అవునా అని ఐస్ క్రీమ్ తినడం మొదలు పెడతాడు. రామ్కి మాత్రం ఐస్ క్రీమ్ తింటున్న ఒంట్లో నుంచి వేడి సెగలు పుడుతున్నాయి అనిపించి గౌతమ్ని సీరియస్గా చూసి ఇప్పుడే వస్తాను అని పక్కకి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్తున్న వైపు అలానే చూసి మళ్ళీ తలదించేసి దాత్రిని చూసి, నువ్వా నోరు విప్పవు, వాడా కిందికి దిగడు, సరిపోయింది మీ ఇద్దరికి. మీ ఇద్దరిలో ఏ ఒక్కరు నోరు విప్పినా నా కోరిక నెరవేరుతుంది. నీ మీద అయితే నాకు ఆశ లేదు వదిన, ఎందుకంటే నీకు మామ్ అంటే భయం కాబట్టి నువ్వు చెప్పవు. అప్పుడు అన్నయ్య నోట్లో నుండే రావాలి, వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాడిని చూస్తున్నాను కదా, వాడికి నిప్పుల మీద కూర్చున్నట్టుంది మీ ఇద్దరిని చూస్తుంటే. ఎంతసేపు బయటపడకుండా ఉంటాడో నేను కూడా చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది నందు. ఐస్ క్రీమ్ తినేసి దాత్రి వైపు చూసి, ఇంకో ఐస్ క్రీమ్ తీసుకురానా డార్లింగ్ అని అంటున్న గౌతమ్ని చూసి, వద్దు బావా అని అంటుంది. ఆహా ఏం పిలిచావు డార్లింగ్ అని మెలికలు తిరుగుతూ ఉన్న గౌతమ్ని చూసి, వీడు అసలు చదువుకున్నాడా ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుని, అన్నయ్య బిల్లు కట్టేసి వస్తావా అని అంటుంది నందు. అన్నయ్య ఎటు వెళ్ళిపోయాడు బిల్లు కట్టే టైంకి అని అంటుంది. కానీ ఏంట్రా బిల్ కట్టాల్సి వస్తుందని పక్కకు వెళ్ళిపోయాను అనుకుంటున్నావా? అంతలేదు, నేను ఆల్రెడీ పే చేసేసాను, ఇంకా పదండి వెళ్దాం అని సీరియస్గా కారు దగ్గరికి వెళ్ళిపోతాడు రామ్. అయ్యో నేనెందుకు అలా అనుకుంటాను, నేనే కదా పార్లర్కి తీసుకొచ్చాను, అప్పుడు నేనే కదా కడతానన్నయ్య, ఫీల్ అయినట్టున్నాడు కదా నందు అని అంటాడు గౌతమ్.
ఏమో అన్నయ్య నాకు తెలీదు అని నందు కూడా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇద్దరినీ చూసి డార్లింగ్ పద వెళ్దాం, ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్తాను అని మళ్ళీ చేయి పట్టుకుంటున్న గౌతమ్ని చూసి, బావా ఏమనుకోకు, నా చేయి వదిలే, నాకు ఇబ్బందిగా ఉంది అని అంటుంది. దాత్రి అలా అనగానే బాధ కలిగి పైకి మాత్రం నవ్వుతూ, ఓ సరే డార్లింగ్ పర్లేదు, నువ్వు సిగ్గుపడుతున్నావు కదా అని అంటాడు. దాత్రి ఇబ్బందిగా నవ్వి ముందుకు నడుస్తుంది. దాత్రి పక్కనే నడుస్తూ కారు దగ్గరికి వస్తారు. గౌతమ్ వాళ్ళు వచ్చి చూసేసరికి రామ్ ఫ్రంట్ సీట్లో కూర్చొని ఉంటాడు. గౌతమ్ అలానే చూస్తూ, అదేంటన్నయ్యా నువ్వు ఎక్కడ కూర్చున్నావు, వెనక కూర్చోవచ్చు కదా, డార్లింగ్ నా పక్కన కూర్చుంటుంది అని అంటాడు. రామ్కి కోపం వచ్చి, ఏ అది నీ పక్కనే ఉంటేనే డ్రైవింగ్ చేయగలుగుతావా, లేకపోతే చేయలేవా, నోరు మూసుకొని వచ్చి కార్ స్టార్ట్ చేయరా అని అనగానే చిరాగ్గా ఫేస్ పెట్టుకొని డోర్ ఓపెన్ చేసి కూర్చో డార్లింగ్ అని నందు పక్కన కూర్చోబెట్టి ముందుకొచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు గౌతమ్. చాలా ఎక్కువ చేస్తున్నావురా అని మిర్రర్లో కనిపిస్తున్న దాత్రిని చూసి కోపంగా ఫేస్ తిప్పేస్తాడు రామ్. దాత్రి ముఖం వాడిపోయి పక్కనున్న నందుని చూసి సైలెంట్గా తలదించేసి ఏడుపు వస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. దాత్రిని చూసి వదినా అని మెల్లగా పిలుస్తుంది నందు. చెప్పు నందు అని నవ్వు ముఖం పెడుతుంది దాత్రి. ఏమైంది అలా ఉన్నావు? బాగానే ఉన్నాను నందు. నాకు చెప్పకూడదా అని అంటున్న నందుని చూసి, బావకి నా మీద కోపం వస్తున్నట్టుంది నందు అని మెల్లగా అంటుంది. నువ్వేం చేసావని అన్నయ్యకి కోపం వస్తుంది వదినా, అయినా ఏ అన్నయ్య గురించి మాట్లాడుతున్నావు? గౌతమ్ అన్నయ్య గురించా, రామ్ అన్నయ్య గురించా? నా బావ గురించి అంటున్నాను. ఏ ఏంటి, ఎవరు నీ బావ అని అంటున్న నందుని చూసి అది అదేం లేదు అని అంటుంది. గౌతమ్ అన్నయ్య ఫీల్ అవుతాడు అంటున్నావా అని అనగాని కోపంగా చూస్తుంది దాత్రి. నందుకి సమాధానం దొరకడంతో లోపల హ్యాపీ అవుతూ, అయ్యో ఇప్పుడు నేనేమన్నానని అంత కోపంగా చూస్తున్నావు అని అంటుంది. ఏం లేదులే అని సైలెంట్ అయిపోయిన దాత్రిని చూసి నందు కూడా ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది. రామ్కి మాత్రం మనసులో పిచ్చ పిచ్చగా ఉంది. దాత్రి వైపు చూసి నాకెందుకు ఇంత కోపం వస్తుంది, వీడు దీన్ని అంత కేర్ చేస్తుంటే అని అనుకుని సడన్గా కారు ఆగిపోవడంతో గౌతమ్ వైపు చూస్తాడు. ఏంట్రా ఇక్కడ ఆపావు? ఎలానో టైం సిక్స్ ఓ క్లాక్ అవుతుంది కదా, రెస్టారెంట్కి వెళ్ళి మూవీ చూసి ఇంటికి వెళ్ళిపోదాం అంతే అని అంటున్నా గౌతమ్ని ఒకసారి కింద నుండి పై వరకు చూస్తాడు రామ్. దాత్రి మాత్రం టెన్షన్ పడుతూ, నందు అవేమీ వద్దు, ఇంటికి వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నువ్వు చెప్పు నందు కొంచెం గౌతమ్ బావకి అని అంటుంది. దాత్రి ఏదో అంటుందని అర్థమై, ఏంటి డార్లింగ్ ఏంటో అంటున్నావు, నందుతో నాకు చెప్పొచ్చు కదా డైరెక్ట్గా చెప్పు, ఏమైంది, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని వెనక్కి తిరిగి అంటాడు గౌతమ్.
దాత్రి టెన్షన్ పడుతూ అది అది అదేం లేదు బావా అని అంటున్న దాత్రిని సీరియస్గా చూసి, ఇబ్బంది ఉండకుండా ఎలా ఉంటుంది గౌతమ్, ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు ఇలా బయట తిరగడానికి ఇష్టపడరు. నీకు నువ్వు పార్లర్ అనేసావు, రెస్టారెంట్లో అనేసావు, మళ్ళీ మూవీ అంటున్నావు, ఏమైనా ఆలోచించావా వాళ్ళ గురించి? ఇలాంటివి నందు వాళ్ళకి ఇష్టం ఉండదు, ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంటాడు. అదేంటన్నయ్య అలా అంటావు, ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళే ఎప్పుడైనా బయటికి రావాలి అనుకుంటారు కదా, ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి బయటికి తీసుకుని వెళ్తున్నాం, తప్పేముంది ఇదిలో? మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కదా, అందుకే సరదాగా బయటకు తీసుకొచ్చాను. నువ్వు నేను వచ్చినా నేనేమి అనుకోను కదరా, నువ్వు దాన్ని తీసుకొచ్చి దాని వెనకాలే తిరుగుతూ ఉంటే నాకు మండుతుంది అని అనుకుని సైలెంట్ అయిపోయిన రామ్ని చూసి మళ్ళీ వెనక్కి తిరిగి, డార్లింగ్ నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, సరదాగా మొత్తం చూసేసి ఇంటికి వెళ్ళిపోదాం ప్లీజ్ నా కోసం అని అంటాడు. సరే అని బుర్ర ఊపుతున్న దాత్రిని మిర్రల నుండి చూసి, ముందు దీనికి నాలుగు తగిలించాలి అప్పుడు బాగుంటుంది అని పళ్ళు కొరుకుతూ ఉన్న రామ్ని చూసి బాగా మండుతున్నట్టుంది అని అంటుంది నందు. రామ్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే గౌతమ్ అలానే చూస్తూ, ఏమైంది నందు, ఏం మండుతుంది అని అంటాడు. నువ్వు ఏసీ ఆపేశావు కదా అన్నయ్య, అందుకే మండుతుంది అన్నాను అని గబగబా కారు దిగేస్తుంది. ఏంటో వీళ్ళు ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడుతున్నారు, పార్లర్లు కూడా అంతే, ఏం అర్థం కాకుండా మాట్లాడారు అని అనుకుని కారు దిగి దాత్రి వైపు డోర్ ఓపెన్ చేస్తాడు గౌతమ్. దాత్రి ఇబ్బందిగా దిగి ఫాస్ట్గా నందు దగ్గరికెళ్ళి రామ్ రావడం చూసి తలదించేస్తుంది. నన్ను చూసినప్పుడు వెంటనే కళ్ళు దించేస్తావు, వాణ్ణి మాత్రం గుడ్లు అప్పగించి చూస్తున్నావు కదే, దొరక్కపో అప్పుడుంటుంది నీకు నా చేతిలో అని అనుకుని, నందు పద వెళ్దాం, ఈ అమ్మాయి ఎలానో వాళ్ళ బావతోనే వస్తుంది కదా అని అంటాడు. రామ్ మాటకి ఒక్కసారి కళ్ళల్లో నీళ్లు నింపేసుకుని చూస్తుంది దాత్రి. దాత్రి అలా ఏడుస్తూ చూడగానే రామ్కి చిన్నగా గుండె మెలి తిప్పినట్టయి అలానే చూసి మళ్ళీ వెంటనే ముఖం తిప్పేసుకుని న నందు పద అని మాట తడబడుతూ అంటాడు. నందు వాళ్ళిద్దరిని అలా చూసి ఇలా జీవితాంతం చూసుకుంటూనే ఉంటారేమో దేవుడా అని అనుకుని దాత్రి చేయి పట్టుకుని లోపలికి లాక్కుని వెళ్ళిపోతుంది. దాత్రిని అలా చూస్తూ ముందుకు వెళ్ళిపోతున్న గౌతమ్ చేయి పట్టుకుని, ఎందుకంత కంగారు, ఇక్కడ నేను కూడా ఉన్నాను కదా, ఇద్దరం వెళ్దాం అని అంటాడు రామ్. హా సరే అని డిసప్పాయింట్మెంట్ అయినట్టు ఫేస్ పెట్టిన గౌతమ్ని చూస్తూ ఇద్దరు లోనికి వెళ్తారు. టేబుల్ దగ్గరికి వెళ్ళి దాత్రి పక్కన కూర్చుని కూర్చునే టైంలో గౌతమ్కి ఫోన్ రావడంతో జస్ట్ టూ మినిట్స్ ఇప్పుడే వస్తా అని పక్కకెళ్తాడు. రామ్ కాసేపు అలానే చూసి దాత్రి పక్కన కూర్చుని ఏమీ తెలియనట్టు ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. రామ్ పక్కన కూర్చోవడంతో దాత్రికి ఏసీలో కూడా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. నందు వాళ్ళని ఒకసారి చూసి మళ్ళీ నార్మల్గా దిక్కులు చూస్తూ ఉండగానే గౌతమ్ కాల్ మాట్లాడొచ్చి చూసేసరికి రామ్ దాత్రి పక్కన కూర్చొని ఉండడం చూసి కోపం వచ్చి అలానే నిలబడిపోతాడు. గౌతమ్ అలానే నిలబడ్డం చూసి, కూర్చోరా, ఎంతసేపు అలానే ఉంటావు అని అంటాడు రామ్.
అని అంటూ నందు పక్కన కూర్చొని బేరర్ రాగానే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి సైలెంట్గా ఉంటాడు గౌతమ్. ఇప్పుడు వీడికి మండుతుందనుకుంటా. వదినా నువ్వైపోయావు వీళ్ళిద్దరి మధ్య. నువ్వంటే గౌతమ్ అన్నయ్యకి చాలా ఇష్టం ఉంది, అది వాడు బయటికి ఎక్స్ప్రెషన్ కూడా చేస్తున్నాడు. నీకు కూడా అర్థమవుతుంది అనుకుంటా. ఆ మాత్రం తెలియని చిన్న పిల్లవి కాదు కదా. మా అన్నయ్య కూడా నువ్వంటే ఇష్టం ఉన్నట్టే ఉంది, కానీ బయటికి చెప్పడం లేదు. నాకు తెలిసి నీ మనసులో రామ్ అన్నయ్య ఉన్నాడు అనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే నువ్వు గౌతమ్ అన్నయ్యకి చెప్పేయడం మంచిది. ఎందుకంటే మళ్ళీ నువ్వు సైలెంట్గానే ఉంటున్నావు కదా, నేనంటే ఇష్టమే అనుకుంటే తర్వాత ప్రాబ్లం వస్తాయి అని ఆలోచనలో పడుతుంది నందు. నందు అలా ఆలోచిస్తూ ఉండగానే ఫుడ్ రావడంతో సర్వింగ్ చేసి వెళ్ళిపోతాడు బేరర్. గౌతమ్ ఏం మాట్లాడకుండా ఉండేసరికి ఏమైంది అన్నయ్య డల్లుగా ఉన్నావు అని అంటుంది నందు. నందు నీతో కొంచెం మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తావా అని అంటున్న గౌతమ్ని చూసి ఓకే అన్నయ్య అని ఫుడ్ ఫినిష్ అవడంతో ఇప్పుడే వస్తాం అని ఇద్దరు పక్కకెళ్తారు. నందు వాళ్ళు వెళ్ళగానే దాత్రి వైపు చూసి ఫుడ్ నచ్చిందా అని అంటాడు రామ్. అని తలూపుతుంది దాత్రి. ఇంకేమైనా తింటావా అని అంటున్న రామ్ని చూసి వద్దండి అని అనగానే సీరియస్గా చూస్తాడు రామ్. దాత్రికి ఏదో ఏమందో గుర్తుకొచ్చి వద్దు బావా అని అంటుంది. రామ్కి ఒక్కసారి హ్యాపీ అనిపించి సారీ నేను చాలాసార్లు తిట్టాను కదా అని అంటాడు. దాత్రికి ఒక్కసారి షాక్ అనిపించింది. ఏం మాట్లాడాలో తెలియక అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి మళ్ళీ మోగుదానివైపోయావా, నువ్వు అర్థం కావే అని అనుకుని సైలెంట్గా చూస్తూ ఉంటాడు. దాత్రిని అలానే చూస్తూ ఈ ఫీలింగ్ ఏంటో నాకు ఏమీ అర్థం కావడం లేదు. వాడు నీతో మాట్లాడుతూ ఉన్నా, నువ్వు వాడితో మాట్లాడుతున్నా, వాడు నీ పక్కన కూర్చున్నా, వాడు నీ చేయి పట్టుకున్నా నాకేంటో చాలా కోపం వచ్చేస్తుంది. ఇది ప్రేమేనా అని అనుకుని మళ్ళీ వెంటనే ప్రేమ లేదు ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటాడు. నందుని పక్కకు తీసుకొచ్చి నందు మీ వదినికి నా గురించి ఎప్పుడు చెప్తావు? నువ్వు ఎంత ఫాస్ట్గా చెప్తే నేనంత ఫాస్ట్గా ఇంట్లో వాళ్ళకి చెప్పి నా పెళ్లి గురించి మాట్లాడతాను అని అంటాడు గౌతమ్. అన్నయ్య ఎలా చెప్పమంటావు, మీ ఇద్దరు ఉండగా అయినా నేను చెప్పకముందే నువ్వే చెప్పేసేలా ఉన్నావు, కంగారు పడకు చెప్తాను. వదిన అసలే చాలా భయస్తురాలు, నువ్వు అలా తన చేయి పట్టుకోవడం పక్కపక్కనే కూర్చోవడం చేస్తే తను ఇంకా భయపడిపోతుంది. అయినా నాకు ఒక విషయం అర్థం కావడం లేదు, ఒకవేళ దాత్రి వదినికి నువ్వంటే ఇష్టం లేకపోతే ఏం చేస్తావు? ఎందుకు ఇష్టం ఉండదు నందు, ఖచ్చితంగా ఉంటుంది, చూస్తూ ఉండు, తను నా లవ్ని ఒప్పుకుంటుంది. అందుకే నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? గౌతమ్ని చూసి నువ్వే చెప్పు అని అక్కడి నుండి టేబుల్ దగ్గరికి వస్తూ నేను చెప్పడం కంటే గౌతమ్ అన్నయ్య చెప్పడమే బెటర్, అప్పుడు వీళ్ళిద్దరూ బయటపడకుండా ఎలా ఉంటారో నేను చూస్తా అని అనుకుంటూ ఉంటుంది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.